రేపే మొదటి శ్రావణ శనివారం. శ్రావణ శనివారాలంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారి ముందు పిండి ప్రమిదలు ఉంచి పిండి దీపారాధన చేస్తారు. శ్రావణ మాసంలోని అన్ని శనివారాల్లో ఇలా పిండి దీపారాధన చేస్తే ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పెద్దలు చెప్తున్నారు. కనుక శ్రావణ శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించాలి, పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన చేసే సమయం లేని వారు కనీసం మామూలు దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. 7 తరాలకు సరిపడా ధనం, ఐశ్వర్యము వచ్చి పడతాయి. చక్కటి యోగాలు వస్తాయి. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పకుండా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కలో సకల దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ తొలగించే శక్తులు ఉన్నాయి. దుష్ట శక్తులను తొలగించే శక్తులున్నాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కలబంద మొక్కకు ఉంటుంది. కనుక శ్రావణ శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే జీవితం మారిపోతుంది. జనాల ఏడుపులు పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి వారు ఎటువంటి భక్తులను త్వరగా అనుగ్రహిస్తారో తెలిపే పురాణ కథను విందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథుడికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతి దేవిని కన్యాదానం ఇచ్చిన మహానుభావుడు ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు. అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణం చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యం వచ్చి శ్రీ వెంకటపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడంటే నిత్యం స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుడు ప్రతి కార్యక్రమం నీ చేతుల మీదుగా శ్రద్ధగా భక్తులతో రంగరంగ అంగరంగ వైభవంగా చేస్తున్నావు. రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామివారి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. అహంకారం పడ్డాడు. అహంకారం చాలా దారుణమైనది. చివరికి మహనీయుడైన తొండమానుని సైతం అహంకారం విడవలేదు. అహంకారమే సకల దురితాలకు మూలం. అహంకారం, గర్వం ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువునా దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమశత్రువునైనా దరి చేరుస్తాడు. అలాంటిది సర్వం సుగుణవంతుడు, మహాభక్తుడైన తొండమానుడిని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానుడికి గుణపాఠం నేర్పించాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించి, నా వంటి భక్తుడు ఈ ముంజరాలలో లేడు. అసలు నేను తప్ప నీకు నిజభక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటక సూత్రధారి అప్పటికి చిరుమందహాసంతో సమాధానం ఇచ్చి ఆ తొండమానుడికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులాగానే ఉదయాన్నే స్వామిని దర్శించుకొని నిశ్చల భక్తితో ఆ పరమ పురుషుణ్ణి ధ్యానించి కలి దోష నివారణములైన శ్రీపాదాలను చూచాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది సౌర్య మండలాల వలె ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే కన్నులు మిలిమిట్లు గొలిపే ఇంత సువర్ణ కాంతుల్లోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకొని ఉన్న తులసి దళాలు కనబడ్డాయి. ఏమిటి చిత్రం? వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి. అయినా ఈ సుమాలికలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను తప్ప అని తర్కించుకొని నేరుగా స్వామినే ఈ ప్రశ్న వేశాడు తొండమానుడు. అప్పుడు ఆ దయామనుడు చిరుమందహాసంతో ఇలా ఇచ్చాడు. నాయన, ఇక్కడ కొంత దూరంలో పేదపల్లిలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి, ప్రేమ. అతనుండే ఇంటి మట్టి గోడలో ఒక గూడు వేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ కనిపించటం నా బాధ్యతే కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియని కాదు కదా. అతని మంత్రతంత్రాలు, యోగ తపోయోగాలు ఏమీ తెలియదు. త్రికరణ శుద్ధిగా నన్ను నిరంతరము ధ్యానిస్తూనే ఉంటాడు. తాను కుండలి చేస్తున్నా, అన్నం తింటున్నా ఎప్పుడు నా ఊసే, నా ధ్యాసే. తన కులాచార ధర్మం ఎల్లవేళలా పాటిస్తూ ఉంటాడు. సూర్యోదయాత్ పూర్వమే లేచి తనకు తెలిసిన రీతిలో స్నానాలు శౌచములు ఆచరించి నా పేరు తలిస్తూ తులసి దళాలను సమర్పిస్తారు. అప్పుడు అక్కడ వేసిన దళాలే ఇక్కడ నీకు కనబడుతూ ఉన్నాయి. అతనే కదా, యావ కుటుంబమంతా కూడా అంతే. నా మాట నా పాట తప్ప వారికి ఏది రుచించదు. భీమ కులాలుని భక్తి పాశాలకు బందీ అయిపోయానయ్యా అన్నాడు శ్రీనివాసుడు.
అప్పుడు విషయం అర్థమైంది తొండమానుడికి. బాష్పపూరిత నయనాలతో ప్రభు అని ఆర్తితో విలచి స్వామి వారి పాదాలపై జగన్నాథ, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అలంకరించాను. నేను చూసిన ప్రపంచం ఎంత, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పొడగొట్టి నిజమైన భక్తుడు చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనం చేసుకొని వస్తాను, నాకు సెలవివ్వు అని చెప్పి బయలుదేరాడు రాజు. భీముని దర్శనం తీర్థయాత్రగా భావించి తొండమానుని నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకన ప్రయాణం చేయాలి కదా. అలా కాలినడకన భీముని ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమ్రోగుతున్నది. అప్పుడు తొండమానుడు భీముడి పాదాలపై, అయ్యా, శ్రీ వెంకటేశ్వరుని ద్వారా నీ మహత్యము తెలుసుకున్నాను. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడాడయ్యా. నీ పాదధూళి తాకి పునీతుడిని అవుదామని వచ్చాను అన్నాడు. చక్రవర్తి ఏమిటి, నా పాదాలను తాకడమేంటి అని భీముడు వెనక్కి జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చేయవద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడవు నీవు అన్నాడు. ఎంతలో గరుడారూఢుడై స్వామి లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమైనాడు. ఆ దృశ్యం చూసిన భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయామయ, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. నా తప్పులెన్నక దయావర్షం కురిపించే కాల మేఘానివి స్వామి నువ్వు. నేను హనుమంతుని వలె వారధి దాటి నిన్ను మెప్పించలేను. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతని ఇవ్వలేను. నారదుని వలె గంధర్వ గానంతో నీ గుణగణాలను కీర్తించలేను. జటాయు వలె నీకే ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు. భీముడు ఇలా తన్మయత్వంతో ఆడిన మాటలను, వేద మంత్రాలను వింటున్నట్టు విన్నాడు స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గద స్వరంతో అమ్మని కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి కలిసి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు మాతాలిని నీ చేతితో ఏది వండి ఇచ్చినా తింటానమ్మా అన్నాడు. ఆ మాటలు విన్న మాతాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తి సూచితో తామరల తూలతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణలకు వడ్డించింది. తృప్తిగా ఆలగించారు లక్ష్మీ శ్రీనివాసులు. తొండమానుడు చూస్తూ ఉండగానే దివ్య శరీరధారుడై వైకుంఠధామానికి చేరాడు. భీమకులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమానుడు ప్రభు, నా సంగతి ఏమిటి అని ప్రాధేయపడ్డాడు.
అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు వీరాగివై నా ఏకాంత భక్తుడవవుతావు. ఇప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుందని చెప్పి తొండమానుడిని ఊరడించాడు. ఇలా తొండమానుడికి భీముడికి ముక్తికి ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వరుడు. ఈ కథలోని నీతిని చూసుకుంటే అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగ్గదు. మహనీయుడైన తొండమానుడికి అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యులమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కుల ధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మష భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణమే ప్రధానం. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ శనివారాలంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా ఒక కలబంద మొక్క దగ్గరికి వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మ నుండి ఒక మొక్కను విరిచి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండి అయినా సరే చిన్న మొక్కను విరిచి తెచ్చుకోవచ్చు. లేదంటే బయట వేరే కలబంద మొక్క నుండి అయినా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలబంద మొక్కను ఒక పసుపు రంగు క్లాత్లో వేసేయండి. ఆ తర్వాత ఈ క్లాత్లోనే ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. నల్ల ఆవాలు వేయాలి. ఎందుకంటే నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా తీసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు మన కష్టాలను తొలగిస్తాయి. కనుక నల్ల ఆవాలను క్లాత్లో వేయండి. అలాగే చిటికెడు పసుపు కుంకుమను కూడా ఈ క్లాత్లో వేయండి. తర్వాత వీటన్నిటిని కూడా చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటకు మీ కోరికను చెప్పుకోండి. అంటే మాకున్న దరిద్రం అంతా కూడా పోవాలి, మేము కూడా అందరిలాగా ధనవంతులుగా మారాలి, మా మీద ఉన్న చెడు దృష్టి దోషాలు పోవాలని, అందరి ఏడుపులు కనుదృష్టి పోవాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి, లేదా మీ ఇంటి కిటికీ దగ్గర అయినా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయాలి. మళ్ళీ శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా నెలకు ఒకసారి శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే మీకున్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంట్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా రేపు శ్రావణ శనివారం రోజు మొదలుపెట్టి నెలకు ఒక్క శనివారం రోజు అయినా సరే ఈ కలబంద మొక్క పరిహారం చేసుకొని ఆనందంగా జీవించండి. మొదటి శ్రావణ శనివారం శని వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. శ్రావణ మాసాన్ని లక్ష్మీదేవి మాసంగా చెప్పుకుంటారు. కానీ నిజానికి శ్రావణం సర్వదేవతా మాసం. ఎందుకంటే శ్రావణంలో అంటే శ్రావణ మాసంలో పరమశివుని, గౌరీదేవిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని ఇలా అందరినీ కూడా పూజిస్తారు. ఆ క్రమంలో శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనవని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారాన్ని మనం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర దినంగా భావిస్తూ ఉంటాము. శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చిన శ్రావణ మాసంలోని శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి మరింత ప్రీతి. ఈ శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఒక్కటి పెడితే చాలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నిటి నుండి బయటపడవచ్చు. అసలు ఏం చేయాలి అంటే శ్రావణ శనివారం రోజు చక్కగా ఆడవాళ్ళు ఉదయం నిద్రలేచి తలస్నానం చేసుకొని ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామి వారి ముందు చిన్న ముగ్గు వేసి లేదా తమలపాకులు పెట్టుకోవాలి. బియ్యపిండి, బెల్లం తురుము, పాలు కలిపి చలిమిడి చేసుకోవాలి. ఆ చలిమిడిని ఒక ప్రమిదలాగా చేసుకొని ఈ పిండి ప్రమిదను స్వామివారి ఫోటో ముందు ముగ్గు మీద లేదా తమలపాకు మీద ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. 3 ఒత్తులు వేసి లేదా 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించుకోవాలి. ఈ దీపానికి కుంకుమతో బొట్లు పెట్టి ఒక పువ్వును సమర్పించాలి. దీనినే వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అంటారు. ఇలా దీపం పెట్టిన తర్వాత తులసి ఆకులను లేదా పూలను లేదా రెండింటిని సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏమి తినకుండా ఈ దీపం పెట్టాలి. ఈ దీపం కొండెక్కేంత వరకు ఏమీ తినకూడదు. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఆహారం తినాలి. కనుక శనివారం ఉదయం త్వరగా అంటే 7 లోపు ఈ దీపారాధన చేసేయండి. ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పిండి దీపం పెట్టినప్పుడు అష్టోత్తరాలు చదవలేని వారు 108 సార్లు ఓం నమో వెంకటేశాయ అనుకున్నా సరిపోతుంది. ఇలా దీపం పెట్టిన రోజు సాయంత్రం ఆడవారు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాల వాయనం ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలలో కూడా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం పెడితే నెల తిరిగేలోపు కోరికలు తీరిపోతాయి. పెళ్ళి కావాల్సిన వారికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అప్పులు ఉంటే తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా శ్రావణ శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీన్ని పెట్టి చక్కటి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని చిన్న ముగ్గు వేసేసి లేదా తమలపాకులు గిన్నె పెట్టుకొని దీపారాధన చేయండి. అమ్మవారి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది.